ఫ్రెండ్స్ మనకు లర్నింగ్ థేరీస్ మీద డిఎస్ఎల్ వస్తున్న విషయం మీకు తెలిసిందే సో ఈ లెర్నింగ్ థియరీస్ మీద బిట్స్ ప్రాక్టీస్ చేద్దాం సో ప్రాక్టీస్కి వెళ్లే ముందు ఎవరైనా మన ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని పెట్టుకుంటూ సో ఫస్ట్ బిట్ విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఈజ్ ఎ కీ కాన్సెప్ట్ ఇన్ పియాజే థేరీ ఆఫ్ కాగ్నేటర్ డెవలప్మెంట్ విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఈజ్ ఎ కీ కాన్సెప్ట్ ఇన్ పియాజే థేరీ ఆఫ్ కాగ్నేట డెవలప్మెంట్ ఆపరెంట్ కండిషన్ ఏ జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్ బి త్రీ స్కీమాస్ డి రీఎన్ఫోర్స్మెంట్ స్కో మనకు తెలిసింది పియాజే అంటేనే మనకు అర్థమవుతుంది స్కిమ్ ఆన్సర్ ఈస్ సి సో హూ ఈస్ కన్సిడర్ ద ఫాదర్ ఆఫ్ బిహేవియరిజం ఏ జాన్ పియాజే స్కిన్నర్ బిఎఫ్ స్కిన్నర్ జాన్ జాన్ డి బి వాట్సన్ డి వాట్సన్ గీవ్ మే యువర్ చైల్డ్ వాట్ ఎవర్ యు వాంట్ ఐ విల్ మేక్ హ్యూమ్ అంటారు కదా మీ శిష్యు నాకు ఇవ్వండి నేను నేనేమంటుంది చేస్తానని చెప్పేసి వాట్సన్ చెప్తారు సో బిహేవియరిజం లోపేట వాట్సన్ అందుకే ఫాదర్ ఆఫ్ బిహేవి పేర్కొంటాను విచ్ లర్నింగ్ ఎంఫసైజ్ ద రోల్ ఆఫ్ అబ్జర్వేషన్ అండ్ లిమిటేషన్ అబ్జర్వేషన్ ఇమిటేషన్ సారీ విచ్ లర్నింగ్ థెయి ఎంఫోసైజ్ ద రోల్ ఆఫ్ అబ్జర్వేషన్ అండ్ ఇమిటేషన్ కన్స్ట్రక్టివిజం సోషల్ లెర్నింగ్ థెరీ డి కాకేటివ్ డెవలప్మెంట్ థియరీ డీ క్లాసికల్ కండిషన్ సోషల్ లెర్నింగ్ ఫోర్త్ వైగాట్స్ కి కాన్సెప్ట్ ఆఫ్ జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్ రిఫర్స్ టు సో ఇది బిడ్ ఈ మధ్యలో వచ్చింది తెలిసిందే మీకు ద డిఫరెన్స్ బిట్వీన్ వాట్ ఏ లెర్నర్ కెన్ డూ వితౌట్ హెల్ప్ అండ్ వాట్ దే కెన్ డూ విత్ హెల్ ఆన్సర్ చూడగానే అర్థమవుతుంది అయినా అన్ని చూడాలి ఆన్సర్స్ ద స్టేజ్ ఆఫ్ మొరల్ డెవలప్మెంట్ ద స్టేజ్ ఆఫ్ కాగ్నేటివ్ డెవలప్మెంట్ డి ద ఇంపార్టెంట్ రిఎన్ఫోర్స్మెంట్ ఆఫ్ బిహేవియర్ సో జన్ ఆఫ్ ఫాక్స్మల్ డెవలప్మెంట్ అంటేనే మనకు తెలిసిందే ద డిఫరెన్స్ బిట్వీన్ వాట్ ఏ లెర్నర్ కెన్ డూ వితౌట్ హెల్ప్ అండ్ వాట్ దే కెన్ డూ విత్ హెల్ డిఫరెన్స్ బిట్వీన్ సో ఆన్సర్ ఇక్కడ చూస్తున్నాం ద డిఫరెన్స్ బిట్వీన్ వాట్ ఎ లర్నర్ కెన్ డూ వితౌట్ హెల్ప్ అండ్ వాట్ కెన్ డూ విత్ హెల్ప్ సో నెక్స్ట్ వన్ విచ్ థేరీ ఈస్ అసోసియేటెడ్ విత్ బిఎఫ్ స్కిన్నర్ స్కిన్నర్ థేరీ అంటే కాగ్నేటివ్ డెవలప్మెంట్ తేరీ క్లాసికల్ కండిషన్ తేరీ ఆపరెంట్ కండిషన్ తేరీ సోషల్ లెర్నింగ్ తేరీ సో ఆన్సర్ మనకు తెలిసిందే ఆపరెంట్ కండిషన్ సో ఇన్ ప్యావల్ ఎక్స్పెరిమెంట్స్ విచ్ విత్ డాక్స్ దిల్ వాస్ ద పావర్ ఎక్స్పెరిమెంట్లో బిల్ ఏంటిది అన్కండిషనల్ స్టిమ్యులెస్ కండిషనల్ స్టిమ్యులెస్ అన్కండిషనల్ రెస్పాన్స్ కండిషన్ రెస్పాన్స్ సో అది కండిషనల్ స్టెమ్యులెస్ మనకు తెలిసింది నిబంధిత ఉద్దీపన అంటాం విచ్ లెర్నింగ్ థేరీ ఈస్ జిఎన్ పియాజీ నోన్ ఫైర్ జీఎన్ పియాజీ సూచించిన ఏంది సోషల్ లెర్నింగ్ థేరీ కాగునేటివ్ డెవలప్మెంట్ థేరీ బిహేవియరిజం హ్యూమనిజం కాగ్నేటివ్ డెవలప్మెంట్ సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం అకార్డింగ్ టు కన్స్ట్రక్టివిజం నాలెడ్జ్ ఈజ్ పాసివ్లీ అబ్జర్వ్డ్ యాక్టివ్లీ కన్స్ట్రక్టెడ్ ఇన్హెరిటెడ్ రెయిన్ సో కన్స్ట్రక్టివిజం అకార్డింగ్ టు కన్స్ట్రక్టివిజం ఏంటంటే నాలెడ్జ్ ఈస్ యాక్టివ్లీ కన్స్ట్రక్టెడ్ బేస్ ద రైట్ ఆన్సర్ సో ఆల్బర్ట్ బండూరా ఈస్ అసోసియేటెడ్ విత్ విచ్ లెర్నింగ్ థైరీ బండూరా ఏ సిద్ధాంతంతో అసోసియే బిహేవియరిజం కన్స్ట్రక్టివిజం సోషల్ లెర్నింగ్ థైరీ సి ఆన్సర్ ఇస్ ద రైట్ విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ బెస్ట్ డిస్క్రైబ్ దార్నక్ లా ఆఫ్ ఎఫెక్ట్ థర్నడేక్ సూచించిన లా ఆఫ్ ఎఫెక్ట్ క్రింద వాటిలో దీన్ని సూచిస్తుంది ఏ లెర్నింగ్ ఇస్ ద రిజల్ట్ ఆఫ్ అబ్జర్వింగ్ అండ్ ఇమిటేషన్ అదర్స్ బి రెస్పాన్సెస్ ఫాలోడ్ బై సాటిస్ఫాక్షన్ విల్ బికమ్ మోర్ లైక్లీ విల్ దోస్ ఫాలోడ్ బై డిస్కంఫర్ట్ విల్ బికమ్ లెస్ లైక్లీ సో ఇక్కడ ఆన్సర్ దొరుకుతుంది లర్నింగ్ అక్కర్స్ ఇన్ స్టేజెస్ నాలెడ్జ్ సో లా ఆఫ్ ఎఫెక్ట్ లింక్ అయింది ఏంది అని అంటున్నాడు దీనికి కరెక్ట్గా తెలుస్తుంది మనకు బివన్ ఇస్ ద రైట్ ఆన్సర్ రెస్పాన్సెస్ ఫాలోడ్ బై సాటిస్ఫాక్షన్ విల్ బి మోర్ లైక్లీ ఏదైతే ఒక మనకు సంతృప్తికరమైన వాటిని చేస్తాం మళ్ళీ మళ్ళీ రిపీటేషన్ చేస్తాం అదేవిధంగా అసంతృప్తి అండ్ హ్యాపీనెస్ ఉన్న వాటిని లెస్ లైక్లీ ఓకే అదే ఆన్సర్ ఇస్ ద బీ రెస్పాన్సెస్ ఫాలోడ్ బై సాటిస్ఫాక్షన్ విల్ బికమ్ మోర్ లైక్లీ విల్ దోస్ ఫాలోడ్ బై డిస్కంఫర్ట్ విల్ బికమ్ లెస్ లైక్లీ సో ఇదే తెలుగు తీసుకున్నాం పి అది ఇక్కడ పదాలు ఇంగ్లీష్లో మాట్లాడ తీసుకోవడం జరిగింది ఇక్కడ కానీ తెలుగులో కూడా మాట్లాడుకున్నాం పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతంలో కీలకమైన భావన ఇది ఆపరేట్ కండిషనింగ్ జోన్ ఆఫ్ ప్రాక్సిమీ డెవలప్మెంట్ స్కీమా ఇక్కడ ఆన్సర్ దొరుకుతుంది సి స్కీమా అని పియాజే అనే అంటేనే మనకు తెలుసు స్కీమా అనేది అదేవిధంగా బిహేవియరిజం అంటే ప్రవర్తనావాదం యొక్క స్థాపకుడు ఎవరు పియాజే స్కిన్నర్ డి వాట్సన్ ఇక్కడ వాట్సన్ ఇంగ్లీష్లో అక్కడ వేరే ఇచ్చాడు ఇక్కడ ఉన్నాడు సో స్థాపకుడు ఎవరు అంటున్నాడు కానీ అక్కడ ఫాదర్ ఆఫ్ అన్నట్టు గుర్తుంది వాట్సన్ జేబి వాట్సన్ అదేవిధంగా అనుకరణ ఇమిటేషన్ ఇమిటేషన్ అనేది ఉంది కదా అనుకరణ నిరీక్షణ మరియు అనుకరణ పాత్రను సూచించే లెర్నింగ్ థియరీ ఇది అనుకరించడం అనేది దేనిలో చెప్తుంది అబ్జర్వేషన్ అబ్జర్వేషన్ చెప్పేది కన్స్ట్రక్టివిజం సోషల్ లెర్నింగ్ థియరీ కాగ్నెటివిజం అంటే బి ఆన్సర్ సాంఘిక అభ్యసన సిద్ధాంతం సోషల్ లెర్నింగ్ అంటే తెలుగులో సాంఘిక అభ్యసన సిద్ధాంతం వైగాట్స్కి జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్ జడిపీడిని ఇది కింది సూచిస్తుంది సాయం లేకుండా విద్యార్థి చేయగలిగేది మరియు సాయంతో చేయగలిగిన దాని మధ్య తేడా అంతే కదా ద డిఫరెన్స్ బిట్వీన్ అనేది ఇంతకుముందు చెప్పుకున్నాం ఏ వన్ ఇస్ ద రైట్ ఆన్సర్ సాయం లేకుండా నైతికల అభివృద్ధి కాగ్నిటీ అభివృద్ధి ప్రవర్తన ఇవన్నీ కాదు ఏ వన్ ఇస్ ద రైట్ ఆన్సర్ సాయం లేకుండా విద్యార్థి చేయగలిగేది మరియు సాయంతో చేయగలిగే దాని మధ్య తేడా స్కిన్నర్తో సంబంధం ఉన్న సిద్ధాంతం ఏది అగ్నిటివ్ డెవలప్మెంట్ క్లాసికల్ ఆపరెంట్ కండిషనింగ్ ఆపరెంట్ కండిషనింగ్ స్కిన్నర్ అంటేనే ఆపరెంట్ కండిషని సో కుక్కల కుక్కలపై ప్రయోగం గంటలో ఏది గంట అనేది ఏమిటి అంటే మనకి ఇందులో ఇచ్చిండ్రు అండ్ కండిషన్ స్టిమ్యులస్ అన్నట్టు కండిషన్ అంటే స్టిమ్యులస్ సారీ గంట ప్రయోగం గంట ఏంటంటే కండిషన్ నిబంధిత ఉద్దీపం కండిషన్ స్టిమ్యులస్ బి అనేది రైట్ ఆన్సర్ అని తెలుగులో నిబంధిత ఉద్దీపనంటారు జీన్ పియాజి ఏ లెర్నింగ్ థియరీ కోసం ప్రసిద్ధి ఎక్కారు పియాజే సోషల్ లెర్నింగ్ థియరీ కాగ్నేటివ్ డెవలప్మెంట్ తేరీ సంజ్ఞానాత్మక సిద్ధాంతం ఇక్కడ బి అనేది రైట్ ఆన్సర్ పియాజి అంటేనే కన్స్ట్రక్టివిజం ప్రకారం జ్ఞానం అనేది పాజిటివ్గా గ్రహించబడుతుంది యాక్టివ్ నిర్మించబడుతుంది వారసత్వంగా లభిస్తుంది రీన్ఫోర్స్ యాక్టివ్ గా నిర్మించబడుతుంది కన్స్ట్రక్టివిజం అనేది జ్ఞాన నిర్మాణం జరుగుతుంది యాక్టివ్గా అల్పర్ట్ బండోరా ఏ లెర్నింగ్ థియరీతో సంబంధం కలిగి ఉన్నారు బిహేవియరిజం కన్స్ట్రక్టివిజం సోషల్ లెర్నింగ్ తేరీ హ్యూమనిజం సో బండోరా అంటేనే సాంఘిక అభ్యసన సిద్ధాంతం పర్నడైక్ లా యొక్క ఎఫెక్ట్ను ఉత్తమంగా వర్ణించేది ఇది నేర్చుకోవడం అనేది ఇతరులను పరిశీలించడం మరియు అనుకరించడం ఫలితం సంతృప్తి కలిగిన ప్రతిస్పందనలు మరింత సన్నిహితం అవుతాయి అసంతృప్తి కలిగిన ప్రతిస్పందనలు తక్కువగా ఉంటాయి సో ఇక్కడ బిఈస్ ద రైట్ ఆన్సర్ రైట్ ఆన్సర్ అకార్డింగ్ టు పియాజే వాట్ స్టేజ్ ఈస్ ద క్యారెక్టరైజ్డ్ బై ద డెవలప్మెంట్ ఆఫ్ లాజికల్ థాట్ అబౌట్ కాంక్రీట్ ఈవెంట్స్ సో ఏ దశలో కూడా మనకు లాజికల్ థింకింగ్ మరియు కాంక్రీటివ్ అబౌట్ ద కాంక్రీట్ ఈవెంట్స్ పైన లాజికల్ గా థింక్ చేస్తారని అంటున్నారు అంటే మనకు ఆన్సర్ తెలిసిందే సెన్సరీ మోటార్ ప్రీ ఆపరేషనల్ కాంక్రీట్ ఆపరేషనల్ స్టేజ్ సీఈస్ ద రైట్ ఆన్సర్ పియాజీ ప్రకారం మూర్త సంఘటనలు మూర్త భావనల గురించి అదేవిధంగా తార్కింగ్ ఆలోచన అనేది అభివృద్ధి ఏ దశలో జరుగుతుంది సో ఇక్కడ మూర్త అంటున్నాడు కాబట్టి ఆన్సర్ కాంక్రీట్ అన్న మూర్త అన్న ఒకటి సీజ్ ద రైట్ ఆన్సర్ కాంక్రీట్ ఆపరేషనల్ దశలో లేదా మూర్త ప్రచారక దశ వైగాట్స్కి కాన్సెప్ట్ ఆఫ్ జోనల్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్ ఈజ్ ఇంపార్టెంట్ ఫర్ జోన్ ఆఫ్ మరల్ డెవలప్మెంట్ అయితే ఉందో ఈ గౌట్స్ ముఖ్యమైనది అంటున్నారు అండర్స్టాండింగ్ జెనెటిక్ ఇన్హెరిటెన్స్ ఐడెంటిఫైయింగ్ స్టేజ్ ఆఫ్ మోరల్ డెవలప్మెంట్ అండర్స్టాండింగ్ సోషల్ అండ్ కల్చరల్ ఇన్ఫ్లుయెన్స్ ఆన్ లర్నింగ్ రిఎన్ఫోర్స్మెంట్ డిజైర్డ్ బిహేవియర్స్ సో దీనికి ఆన్సర్ సి అనేది తెలుసు అండర్స్టాండింగ్ సోషల్ అండ్ కల్చరల్ ఇన్ఫ్లుయెన్స్ ఆన్ లర్నింగ్ సాంఘిక సాంస్కృతిక బిజినెస్ సిద్ధాంతం కదా దానిపైన వాటి ప్రభావం ఉంటుంది రెగాడ్స్కి జోన్ ఆఫ్ డెవలప్మెంట్లో డెవలప్మెంట్ ముఖ్యమైంది సో నేర్చుకోవడంపై సామాజిక మరియు సాంస్కృతిక ప్రభావాలను అర్థం చేసుకోవాలి ఫాలోయింగ్ ఈజ్ క్యారెక్టరిస్టిక్ ఆఫ్ ఫియాజే ఫార్మల్ ఆపరేషన్ స్టేజ్ ఎగో అబ్స్ట్రాక్ట్ థింకింగ్ సింబాలిక్ ఆబ్జెక్ట్ పెర్ఫార్మెన్స్ ఫార్మల్ ఆపరేషన్ లాస్ట్ కదా అది అబ్స్ట్రాక్ట్ థింకింగ్ పియాజే యొక్క ఫార్మల్ ఆపరేషన్ దశ యొక్క లక్షణం ఏంది అమూర్త ప్రచారక దశ యొక్క లక్షణం ఇక్కడ సారాంశ ఆలోచన అంటున్నాడు దాన్ని ఇంగ్లీష్ లో నాకు ఇచ్చారు అందుకే ఒకసారి ఇంగ్లీష్ కూడా బిట్ చూసుకోవాలి అబ్స్ట్రాక్ట్ థింకింగ్ అకార్డింగ్ టు వైగాడ్స్ కి కాగ్నేటివ్ డెవలప్మెంట్ ఈస్ వైగాడ్స్ కి ప్రకారం సంజ్ఞానాత్మక వికాసం కాగ్నేటివ్ డెవలప్మెంట్ అనేది ఈ సాలిటరీ ప్రాసెస్ ఇన్ఫ్లూయన్స్డ్ బై సోషల్ ఇంటరాక్షన్స్ ఇండిపెండెంట్ లాంగ్వేజ్ లేని యూనివర్సల్ సోషల్ ఇంటరాక్షన్ ఉన్నది ప్రతిచర్యలు వైగాట్స్ ప్రకారం కాగ్నెటివ్ డెవలప్మెంట్ అనేది ఒక ప్రక్రియ సామాజిక పరస్పర చర్య ద్వారా ప్రభావితం ప్రైమరీ అచీవ్మెంట్ ఆఫ్ సెన్సరీ మోటార్ స్టేజ్ సెన్సరీ మోటార్ స్టేజ్ యొక్క ఆబ్జెక్ట్ ఏంటి అంటే డెవలప్మెంట్ ఆఫ్ లాజికల్ థాట్ అబ్స్ట్రాక్ట్ రీజన్ అండర్స్టాండింగ్ ఆబ్జెక్ట్ ఫస్ట్ దశ సో పియాజే సిద్ధాంతంలో సెన్సరీ మోటార్ దశ యొక్క ప్రాధాన్యత ఏంటి వస్తువుల వస్తు స్థిరత్వాన్ని అర్థం చేసుకోవాలి సో ఆఫ్ ద ఫాలోయింగ్ ఇస్ ద కీ కాన్సెప్ట్ ఇన్ పియాజే థియరీ ఆఫ్ కాగ్నేటివ్ డెవలప్మెంట్ కాగ్నేటివ్ డెవలప్మెంట్ పియాజేలో ముఖ్యమైనది ఏంటి పియాజే జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్ ఫోల్డింగ్ అసిములేషన్ అకామిడేషన్ సోషల్ ఇంటరాక్షన్ పియాజే అంటేనే మనకు గుర్తుకొస్తుంది స్కీమా అసిములేషన్ అకామిడేషన్ కదా సివన్ ఇస్ ద రైట్ ఆన్సర్ According to case, zone of proximal development refers to the gap between the what a learner can do independently and what they can do with help. So A1 is the right answer. Automatic program. Which of the following is an example of scaffolding in the classroom? Scaffolding example and giving students a list of steps to follow when to complete a task. When completing a task, providing the students with a quick and organized learning environment. లోంగ్ స్టూడెంట్స్ టు వర్క్ ఇండిపెండెంట్ ఆన్ దాజెక్ట్ ఎన్కరేజింగ్ స్టూడెంట్ సెల్ఫ్ రిఫ్లెక్ట్ ఆన్ దర్ లర్నింగ్ ప్రాసెస్ సో గివింగ్స్ ఏ లిస్ట్ ఆఫ్ స్టెప్స్ టు ఫాలో విన్ దిన్ ద చిల్డ్రన్ డెవలప్మెంట్స్ ఆఫ్ స్టేజెస్ వాట్ ఈస్ ద కరెక్ట్ ఆర్డర్ ఆఫ్ ద స్టేజ్ అడుగుతున్నాడు సెన్సరీ మోటార్ కాంక్రీట్ ఆపరేషనల్ ఫార్మల్ సెన్సరీ వస్తుంది ప్రీ ఆపరేషనల్ కాంక్రీట్ అండ్ ఫార్మల్ ఇదే సీక్వెన్స్ ద రైట్ ఆన్సర్ वैगाटे एंफोसइज इस द रोल आफ ड इन काबने डेवलपमेंट वैगाटे बयाजिकल मैचुरे सोशल इंटराक्ष रईट वन सो विच आफ द फाइंग इज दी डिफरें बिटवी पियाजे अंड वैगा रेड़ी पियाजे एंफोइजियाे रोल आफ सोशल इंटराक्ष के फोकस इंडिविजुअल एक्सप्लैशन का सीरीज आफ् स्टेजने हाँ See, Piaget believes that learning is primarily driven by biological factors, while Vygotsky emphasized the importance of cultural influence. So, C is the right answer. So, Vichy theory emphasized the role of observable behavior and uh, environmental stimulus in learning, cognitive behaviorism, constructivism, behaviorism. which theory emphasized the <coughs> role of observable behaviors and environmental stimulus, so the behaviorism who is created with the pioneering the concept of operant conditioning operant conditioning under bf skinner which of the following is not a key principle of constructivism learners not under not a key concept learning actively constructs their own understanding learner is a social and collaborative learning knowledge is objective and predetermined learning is situated in a real world context c knowledge is objective and the సి అనేది సరి అయింది కాని ఏది అంటే ఓకే ద ఐడియా దట్ లెర్నింగ్ అక్కర్స్ విత్ ద జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్ ఈస్ మోస్ట్లీ క్లోజ్లీ అసోసియేటెడ్ విత్ దేరీస్ జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్ బండూరా పియాజీ వైఘాడ్స్కి జెడ్పీడీ అంటేనే వైఘడ్స్కి జెడ్పీడీ అన్న హోల్డింగ్ అన్న ఎంకే అన్న విచ్ థేరీ హైలైట్స్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ మోటివేషన్ సెల్ఫ్ కాన్సెప్ట్ అండ్ పర్సనల్ గ్రోత్ ఇన్ లర్నింగ్ బిహేవియరిజం కాగ్నెటివిజం కన్స్ట్రక్టివిజం హ్యూమనిజం ఇది హ్యూమనిజం లేదు ద కాన్సెప్ట్ ఆఫ్ స్కిమా ఈజ్ సెంట్రల్ టు విచ్ థేరీ స్కిమా అనేది ఏ తేరీ బిహేవియరిజం కాగ్నటివిజం కన్స్ట్రక్టివిజం హ్యూమనిజం కాగ్నటివిజం సో పియాజెన్ యువకోణంలో మార్టన్ కాగ్నటివిస్ట్ గా పేర్కొంటారు కాగ్నెటివిజం తేరీ సంయానాత్మకత అబ్జర్వేషనల్ లెర్నింగ్ వేర్ ఇండివిజువల్ లెర్న్స్ బై వాచింగ్ అదర్స్ ఈజ్ కాన్సెప్ట్ ఇన్ విచ్ థేరీ ఇక్కడ చూసి నేర్చుకోవడం అనేది ఏ సిద్ధాంతం యొక్క ముఖ్యమైన అబ్జర్వేషన్ బిహేవియరిజం సోషల్ కాగ్నటిజం కన్స్ట్రక్టివిజం హ్యూమన్ ఇక్కడ సోషల్ వాడాడు కదా ఇందులో ఉన్న పికప్ సాంఘిక నిర్మితవాద వాద సిద్ధాంతం లేదా సాంఘిక అభ్యసన సిద్ధాంతం విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఇస్ అన్ ఎగ్జాంపుల్ ఆఫ్ అప్లికేషన్ ఆఫ్ బిహేవిరిజం ఎడ్యుకేషన్ Providing students with a safe and and supportive classroom and Using rewards and punishment to ప్రొవైడింగ్ స్టూడెంట్స్ విత్ సేఫ్ అండ్ సపోర్టివ్ యూజింగ్ రివార్డ్స్ ఎంకరేజింగ్స్ దాసెస్ ఆపర్చునిటీ తెలుస్తుంది బి యూజింగ్ రివార్డ్స్ అండ్ పనిష్మెంట్స్ బహుమతులను శిక్షణ ద్వారా మనం పిల్లల యొక్క మృతిమత్వాన్ని పనిష్మెంట్ స్టూడెంట్స్ బిహేవియర్ ప్రవర్తనను షేప్ చేయడం विच आफ द थेरी एम्फसईज इज द इंपारटे आफ प्रोव स्टूडेंट्स वित् आपर्चुनटी एक्सप्ल् एक्सपरमेंट अंडस्कर्जन सन्स्ट्रक्टिजन विच आफ द फाइंग इज़ नाट आस्पेक्ट आफ् एफेक्टिव टीचिंग स्ट्राटीडर् थे मोटिवे सोली आवरी थे ఆన్సర్ సో థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో సో దయచేసి చూసుకోండి లేన్ థరీస్ లోకి వెళ్ళి విడుస్తుంది